Mini ప్రపంచానికి స్వాగతం అండి. వైద్యారోగ్య శాఖలో పనిచేస్తూ ఉన్న కాంట్రాక్ట్ హెల్త్ అసిస్టెంట్లకు ఇది శుభవార్త లాంటిదని చెప్పవచ్చు. సుమారు పదకొండు నెలల క్రితం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హైకోర్టు తీర్పు పేరుతో ఎవరైతే తొలగించబడ్డారో కాంట్రాక్ట్ హెల్త్ అసిస్టెంట్లు, వారిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని చెప్పి ఈరోజు మధ్యాహ్నం సుప్రీంకోర్టు ఉత్తర్వులు జారీ చేయటం జరి జరిగింది. ట్వెల్వ్ జీరో సెవెన్ కింద అపాయింట్మెంట్ అయిన కాంట్రాక్ట్ హెల్త్ అసిస్టెంట్లందరినీ వారం రోజుల్లోగా విధుల్లోకి తీసుకోవటంతో పాటుగా మిగిలిన కేసులన్నింటిని కూడా డిస్మిస్ చేయమని సుప్రీంకోర్టు హైకోర్టుకి ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. వాస్తవానికి రెండు వేల పన్నెండు ఆ ప్రాంతంలో అప్పటి ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం రికమెండేషన్ మేరకు ఆవిర్భవించిన ట్వెల్వ్ జీరో సెవెన్ మీద హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న హెల్త్ అసిస్టెంట్లు కొంతమంది వారి తోటి హెల్త్ అసిస్టెంట్లకు వ్యతిరేకంగా కోర్టుకు వెళ్ళటం, దాని మీద వివాదం రేగటం, సుమారు పదకొండు పన్నెండు సంవత్సరాల తర్వాత ఆ కేసుకు సంబంధించిన ఫైనల్ తీర్పు హైకోర్టు నుంచి వెలువడిన నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసంలో కాంట్రాక్ట్ హెల్త్ అసిస్టెంట్లు సుమారు వెయ్యి మందిని ప్రభుత్వం ఏకాఏకిన తొలగించడం జరిగింది. ఆ తొలగింపు ప్రక్రియలో భాగంగా ఎవరైతే ఉద్యోగాలు కోల్పోయారో హెల్త్ అసిస్టెంట్లు అందరూ కూడా తిరిగి సుప్రీంకోర్టుకు వెళ్ళటంతో సుప్రీంకోర్టు హెల్త్ అసిస్టెంట్లకు అనుకూలంగా ఒక తీర్పు వెలువరించినట్లుగా తెలుస్తుంది. మొత్తానికి ట్వెల్వ్ జీరో సెవెన్లో ఎవరైతే నియమితులయ్యారో వారికి సంబంధించి సుప్రీంకోర్టు నుంచి పూర్తి అనుకూలమైన తీర్పు వచ్చిందని చెప్తున్నారు. మరి మిగిలిన విషయాలన్నీ కూడా తెలియాల్సి ఉంది. ఇప్పటికే హెల్త్ అసిస్టెంట్ల తరపున ఎవరైతే పోరాటం చేస్తున్నారో ఆ హెల్త్ అసిస్టెంట్ల సంఘం నాయకులందరూ కూడా ఢిల్లీలో ఉన్నందున పూర్తి వివరాలు తెలిసిన తర్వాత మరొక వీడియోతో మీ ముందుకు రావటం జరుగుతుంది.